Welcome to S eight news. Srisailam నియోజకవర్గం నంద్యాల జిల్లా ఆత్మకూరు మఠ పట్టణంలోని స్థానిక థెరిసా జూనియర్ కళాశాలలో మాజీ ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో కళాశాల విద్యార్థిని విద్యార్థుల సమక్షంలో my first vote for C B N కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బుడ్డా రాజశేఖర రెడ్డి మాట్లాడుతూ యువతకు ఓటు ప్రాముఖ్యత మరియు రాష్ట్ర అభివృద్ధిలో టీడీపీ పార్టీ ప్రాముఖ్యతను వివరించారు. కార్యక్రమంలో భూమా వీక్షితారెడ్డి, బన్నూరు రామలింగారెడ్డి, శివప్రసాద్ రెడ్డి, సతీష్ బాబు, నబీ, కారు కార్పెంటర్ మున్నా, కొయ్య హోటల్ మున్నా తదితరులు పాల్గొన్నారు.
ఇందాక మా వాడు యువ నాయకుడు మాట్లాడతాను. నేను ఇప్పుడు యువ నాయకుడిని కాదురా స్వామి, వాళ్ళకంతా తండ్రి వయసులో ఉండాలి. నాకంటే పెద్దోళ్ళు ఉంటే యువ నాయకుడు అని చెప్పి విఖ్యాత అయితే యువ నాయకుడు. ఎనభై రెండులో నేను హైదరాబాద్ జాయిన్ అయినప్పుడు ఎనభై రెండు ఎనభై మూడులో హైదరాబాద్ సిటీ ఏంటి, ఈరోజు హైదరాబాద్ సిటీ ఏంటి? చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు, అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కానంత వరకు హైదరాబాద్ డిఫరెంట్గా ఉండింది. ఒక కంపెనీ లేదు, అవునా? సాఫ్ట్వేర్ అసలే లేదు లేండి, అప్పుడు హార్డ్వేరే లేదు, సాఫ్ట్వేర్ ఇడిచిపెట్టి హార్డ్వేర్ కంపెనీలే లేవు ఆయన ముఖ్యమంత్రి కానంత వరకు. మరి ఆ రోజు ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడు విజన్ ట్వంటీ ట్వంటీ అని ఎప్పుడు పెట్టాడు? ఇది టూ థౌజండ్ ఇయర్లో. ఎప్పుడు? టూ థౌజండ్ టూ థౌజండ్ ఇయర్లో విజన్ ట్వంటీ ట్వంటీ అంటే ఇరవై సంవత్సరాల తర్వాత రాష్ట్రం ఎట్టుండాలో, మన క్యాపిటల్ ఎట్టుండాలో, ఈ క్యాపిటల్లో ఎన్ని సంస్థలు రావాలా, ఎంతమందికి ఉద్యోగాలు క్రియేట్ కావాలా అంటే ఇరవై సంవత్సరాలు అంటే ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు, ఇరవై నాలుగు సంవత్సరాల ముందు మన ఫ్యూచర్ ఎట్టుండాలో, మన పిల్లల భవిష్యత్తు ఎట్టుండాలని ఆలోచన చేసి ఆయన దానికి అడుగులు ముందుకేసినాడు. ఈరోజు హైదరాబాద్ మీరు చూస్తున్నది హైదరాబాద్ కాదు, ఈరోజు ప్రపంచంలోనే గుర్తింపు పొందిన సిటీ ఇప్పుడు హైదరాబాద్. ఆ రోజు ఆయన ట్వంటీ విజన్ ట్వంటీ ట్వంటీ అని చెప్పేప్పుడు అందరు నవ్వినారు. అంటే అన్ని పొలిటికల్ పార్టీస్ కానివ్వండి, మేధావులు కానివ్వండి, సంఘాలు కానివ్వండి, విద్యార్థులు కూడా. అంటే ఏంది విజన్ ట్వంటీ ట్వంటీ అంటే? అది ఈరోజు కనిపిస్తూ ఉండేది. ఈరోజు హైదరాబాద్ కొన్ని లక్షల మంది ఆ రోజు ఈరోజు ఉద్యోగాలు చేసుకుంటా ఉన్నారు. సామాన్య కుటుంబంలో పుట్టి ఒక అర్ధ ఎకర సెంటు భూమి లేని కుటుంబాలు కూడా కులాలకు మతాలతో సంబంధం లేకుండా, వర్గాలతో సంబంధం లేకుండా మీరు కష్టపడి చదువుకుంటే, గతంలో ఓన్లీ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ మాత్రమే ఆ సాఫ్ట్వేర్ ఎంప్లాయ్మెంట్ దొరికేది. ఈరోజు టెన్త్ క్లాస్ చదివిన వాళ్ళకు కూడా నాలెడ్జ్ ఉంటే సాఫ్ట్వేర్ ఉద్యోగం దొరుకుతుంది. That is Chandrababu Naidu, గుర్తుపెట్టుకోండి.
ఆ రోజు బెంగళూరులో మొదట, నేను మళ్ళీ బెంగళూరులో కూడా చదువుకున్నా. సో బెంగళూరులో మొట్టమొదటిసారి హార్డ్వేర్ కంపెనీస్ వచ్చినాయి. దాని తర్వాత మొట్టమొదటిసారి సాఫ్ట్వేర్ కంపెనీలు వచ్చినాయి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే మనకు హార్డ్వేర్ కంపెనీలు కానీ సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ వచ్చినాయి. బిల్ గేట్స్ పేరు ఎంతమంది విన్నారు మీరు ఇక్కడ? ఎంతమంది బిల్ గేట్స్ పేరు విన్నారు? చేతులు ఎత్తండి. ఎవరైనా? ఎవరు బిల్ గేట్స్ అంటే? ఎవరమ్మాయన? One of the richest person in the world, right? ఏంటి ఆయన బ్యాక్గ్రౌండ్? మీరు ఈరోజు సెల్ ఫోన్ చూస్తున్నారా? సెల్ ఫోన్ ఉంది కదా చాలా మందికి. ఈ సెల్ ఫోన్లో మైక్రోసాఫ్ట్ మైక్రోసాఫ్ట్ కంపెనీ వాళ్ళు తయారు చేసిన సాఫ్ట్వేరే ఇప్పుడు టెక్నాలజీ అంతా వాడుతూ ఉండదు, డెవలప్ అవుతూ ఉండదు. రకరకాల కంపెనీలు కూడా వచ్చినాయిలేండి, చాలా కంపెనీలు. మైక్రోసాఫ్ట్ కంపెనీ అధినేత ఆయన ఒకప్పుడు సిస్టమ్ డెవలప్ చేసి ప్రపంచానికి అంత పరిచయం చేసినాడు ఆయన. విండోస్ అనే మీరు ఓపెన్ చేస్తే, కంప్యూటర్ ఓపెన్ చేస్తే విండోస్ అని వస్తుందా? వస్తుందా? నేను టెక్నాలజీ చదువుకోలే, కానీ నేర్చుకున్నా. ఆ విండోస్ కనిపెట్టిందే మైక్రోసాఫ్ట్ కంపెనీ, బిల్ గేట్స్. ఆ బిల్ గేట్స్ నువ్వు అన్నట్టు ఇప్పుడు ప్రపంచంలో అత్యంత ధనికవంతుడు, కానీ ఆయన కూడా సామాన్యుడే. ఈ బిల్ గేట్స్ మైక్రోసాఫ్ట్ అని కంపెనీ స్టార్ట్ చేశాడు, అవునా? మైక్రోసాఫ్ట్ కంపెనీ పేరు వింటారు కదా, ప్రపంచంలో చాలా పెద్ద కంపెనీ. అమెరికాలో తప్ప ఆఫీస్ ఎక్కడ లేదు ప్రపంచంలో. ఎక్కడెక్కడోళ్ళు అక్కడ పోయి పనిచేసుకునే వాళ్ళే, కానీ అదర్ దాన్ అమెరికా అంటే అమెరికా దాటి ప్రపంచ దేశాలలో ఎక్కడ వాళ్ళ సెటప్ లేదు, వాళ్ళ ఆఫీస్ లేదు. అటువంటి ఆఫీసు మైక్రోసాఫ్ట్ అధినేత బిల్ గేట్స్ని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆరు నెలలు ఆయన ఇంటర్వ్యూ కోసము తిప్పలు పడినాడు. అతనేమో ప్రపంచంలో పెద్ద ధనిక సంపన్నుడు, పెద్ద కంపెనీ. ఒక ముఖ్యమంత్రి అంటే మన రాష్ట్రంలో, మన దేశంలో ఒక ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉంటే ఒక రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్, అవునా? ప్రపంచాలలో గుర్తింపు పొందిన వ్యక్తి ఆయన.